హాయ్ అండి, welcome to our channel Teluguaudiostories with Mytri. నేను మీ మైత్రినండి. నా 2 డేస్ నుంచి నా ఛానల్లో ఎలాంటి సీరియల్ అప్డేట్స్ లేవు. మీరు ఎదురు చూస్తూ ఉంటారు, నాకు తెలుసు. నాకు బాధగానే ఉంది ఇవ్వనందుకు. అసలు విషయం ఏంటంటే అది నా హెల్త్ బాగాలేదు, సడన్గా బ్యాక్ పెయిన్ వచ్చింది. ఈ 2 డేస్ అసలు తగ్గుతుంది అనుకొని మామూలుగా ఏవో మెడిసిన్స్ వేసుకోవడంతో తగ్గిపోతుంది, ఎప్పటిలాగే వచ్చింది అని అనుకున్నాను. కానీ కొంచెం సీరియస్ అయిందండి. అలా అని పెద్ద సీరియస్ ఏం కాదు, దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇప్పుడిప్పుడే జరుగుతుంది. నేను కంప్లీట్ రెస్ట్లో ఉన్నాను. ఈ టైంలో కూడా రికార్డింగ్ చెయ్యొచ్చు, నాకు ఆ ఫెసిలిటీ ఉంది. కానీ నా హెల్త్ ప్రాబ్లం ఏదైతే ఉందో దాని ప్రభావం అనేది నా వాయిస్ పై పడుతుంది. అందుకని రికార్డింగ్ చెయ్యట్లేదండి. మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మీకు ఈ అప్డేట్ ఇవ్వడానికి కూడా నాకు 2 డేస్ పట్టిందంటే నేను పూర్తిగా పడుకొని ఉండడం వల్ల నా వాయిస్ కూడా ఇంత మాత్రం బలహీనంగా అయిపోయింది. ఇప్పుడన్నా ఇంకా కొంచెం బెటర్గా మాట్లాడుతున్నాను, మరీ బలహీనంగా అయిపోయింది అనమాట. అందుకని ఇక ఆ రికార్డింగ్ కూడా నేను పెట్టలేదు. కాబట్టి మీ సపోర్ట్ మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీ సహకారం నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ఎన్నాళ్ళైనా నీకై వేచుంటా క్లైమాక్స్లో ఉంది. అప్పుడొకటి ఇప్పుడొకటి పెడితే కూడా మీకు ఫీల్ రాదు. కంటిన్యూస్గా పెడితేనే ఆ స్టోరీ ఏందనేది మీకు మంచిగా అర్థమవుతుంది. కాబట్టి నేను కంప్లీట్గా క్యూర్ అయ్యే వరకు, అంటే ఒక 5-6 డేస్, ఎక్కువ ఏం టైం తీసుకోను. నేను కూడా మిమ్మల్ని ఎంతో మిస్ అవుతున్నాను. 5-6 డేస్ తర్వాత కంప్లీట్గా పెట్టేస్తాను ఆ స్టోరీ. ఇక అప్పుడప్పుడేమో ఈ కొత్త సీరియల్ ఉంది కదండి మనది, నా ప్రేమ నువ్వే, నాతో వీలైనప్పుడల్లా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. కాబట్టి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఈ టైంలో నా మీద కోపంతోటో ఇవి సీరియల్స్ కంటిన్యూగా ఇవ్వట్లేదు, అప్పుడప్పుడు గ్యాప్ ఇస్తుందని మరోలా అనుకొని అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి. ఎందుకంటే నేను ఎన్నో నెలలు కష్టపడితే నా ఛానల్ అయ్యింది, దానికి మీ సహకారమే ఉందనుకోండి. అయితే ఇప్పుడు ఒక స్టోరీని నేను క్రియేట్ చేయాలనుకున్న అన్ని రకాల పాత్రల గురించి ఆలోచించి రాయడం అంటే కొన్ని నెలల కష్టం నాది. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యకండి. ఉండండి, నా ఛానల్లోనే ఉండండి మీరు. నేను పెడుతూనే ఉంటాను స్టోరీ. నాకు కొంచెం హెల్త్ బాగైనా, అట్లీస్ట్ నాకు కొంచెం నీరసం తక్కువైనా నేను వెంటనే మీకు స్టోరీ పెడతానండి. కాబట్టి అర్థం చేసుకుంటారని కోరుకుంటూ, మీరు ఇదివరకు ఎన్నోసార్లు నాకు పాజిటివ్గానే నా విషయంలో మీరు రెస్పాండ్ అయ్యారు కాబట్టి ఇప్పుడు కూడా అలాగే రెస్పాండ్ అవుతారని ఆశిస్తూ మీ మైత్రి.